హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ మేఘన్విత.
స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మేము భువనగిరి కోటకు వచ్చినాము. అయినా ఇక్కడ ఉన్నది ఎవడు? మేఘన్విత. మేఘన్విత మామూలుగా ఉండదు. నాన్న ఏదో ట్రై చేశారు, కానీ ఏది అవ్వలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
మేమైతే కొంచెం దూరమే వచ్చాము. అమ్మా, నాకైతే భయం వేసింది. చాలా అంటే చాలా భయం వేసింది ఎక్కడానికి, కింద పడతామో ఏమో అని. పదండి పదండి, జల్దీ పదండి, తొందరగా ఎక్కేద్దాం. హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ మేఘన్విత.
స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మేము భువనగిరి కోటకు వచ్చినాము.
Good, very good. ఓం ఫట్ స్వాహా.
చూడండి ఎట్లుందో కొండ. ఇది చూశారుగా, ఒక్కటే రాయి ఎంత పెద్దగా ఉందో. నేను ఎక్కుతానంటారా? అయినా ఇక్కడ ఉన్నది ఎవడు? మేఘన్విత. మేఘన్విత మామూలుగా ఉండదు. ఇక్కడ ఎవరిదో బొమ్మ ఉంది చూడండి. ఈయన సర్వాయి పాపన్న. ఈయన మొఘల్ రాజు ఔరంగజేబు సైన్యంకి వ్యతిరేకంగా పోరాడారు. నాన్న ఏదో ట్రై చేశారు, కానీ ఏది అవ్వలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
మెట్లు అయితే చిన్నగా ఉన్నాయి, టక్క టక్క ఎక్కుతూ మాట్లాడుతాం. మీకు ఇంకో విషయం తెలుసా? అది కొండ ఎక్కడానికి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారట. చుట్టూ గోడ చూడండి ఎలా ఉందో. అవును, ఆ గోడకి హోల్స్ ఉన్నాయేంది? ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకేమనిపించిందో తెలుసా? కింద నుంచి ఎవరొస్తున్నారో ఆ హోల్స్లో నుంచి చూస్తారనుకుంటా. అయ్యో బాబో, ఇవే మెట్లురా ఇవి. ఆడాలకు కాదు, మా నాన్నది. మేమైతే కొంచెం దూరమే వచ్చాము. అమ్మా, నాకైతే భయం వేసింది. చాలా అంటే చాలా భయం వేసింది ఎక్కడానికి, కింద పడతామో ఏమో అని తెలుసా. కానీ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. Beautiful, so beautiful, so elegant, just looking like a wow, just looking like a wow. చూడండి, నేనే ఫస్ట్ వెళ్ళిపోతున్నాడు మా అమ్మ నాన్నకంటే. నాకు కొద్ది కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, అయినా నేను స్ట్రాంగ్ కాబట్టి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే బయట సిటీ ఎలా ఉందో చూద్దామా? చూడండి, మేము ఎంత హైట్ ఎక్కామో మీకు అర్థమవుతుంది కదా. పదండి పదండి, జల్దీ పదండి, తొందరగా ఎక్కేద్దాం.
పదండి చూసుకుందాం.
అదేంది ఈ మెట్లు ఇంత పెద్దగా ఉన్నాయేంది? ఇంకా నేను ఎక్కినట్టే. అనవసరంగా స్టార్టింగ్లో డైలాగ్ కొట్టానే.
సస్పెన్స్ ముందే తెలిసిపోతే థ్రిల్లే ఉంటదిరా.
ఇదిగో మా నాన్న ఏదో చూస్తున్నారు, రండి. ఇదిగోండి భువనగిరి సిటీ మొత్తం ఇక్కడ నుంచి కనపడుతుంది. ఇదేంటబ్బా ఇది? మీకు ఒక విషయం తెలుసా? ఇక్కడ చాలా యుద్ధాలు జరిగాయంట. అప్పట్లో రాజు ఇంత పైకొచ్చేవారా? చాలా గ్రేట్ వాళ్ళైతే. నాకైతే కాళ్ళు నొప్పులు వేసేసింది, చాలా ఆకలేసింది, బాగా వేసాను. ఇంకా పై వరకు వెళ్ళలేదు. సో కోట మాత్రం చూడలేదు. నేను చిన్నపిల్లని కదా, అందుకని ఎక్కలేకపోయాను. నేనైతే పెద్ద అయినాక ఇక్కడికి ఖచ్చితంగా వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్. బాయ్.